Hello hi friends, welcome to Pushpa vlogs. మరో వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో మనకు చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. దానికన్నా ముందుగా నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు ఇలాంటి విషయాలను షేర్ చేద్దాం, అందరికీ తెలిసేలా చేద్దాం. ఓం నమో నారాయణాయ నమః. ఈ వీడియోలో అనంత పద్మనాభ స్వామి ఆలయ రహస్యం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఒకసారి పరమాచార్య స్వామివారు కాంచీపురం మ్యాపు చూస్తున్నారు. ఒక వీధిలో అనంత పద్మనాభేశ్వర దేవాలయం అని వ్రాసి ఉండటం గమనించారు. ఆ దేవాలయం గురించి శిష్యులను అడగగా ఎన్నోసార్లు ఆ వీధి కూడా వెళ్ళని దాని సమాచారం తమకు తెలియదు అన్నారు. అక్కడ ఒక దేవాలయం చూసినట్టుగా ఎవరికీ గుర్తులేదు. ఆ దేవాలయాన్ని చూడదలచి మహాస్వామివారు శిష్యులతో గూడి ఆ వీధిలోకి వెళ్ళారు. ఆ మ్యాపులో చూపినట్టుగా అక్కడ దేవాలయం లేదు. దాదాపు అంతా దాదాపు అంతా నోవాస గృహాలు ఉన్నాయి. ఎక్కడా దేవాలయం ఉన్నట్లు ఆనవాలు కూడా లేదు. అక్కడే వీధిలో నుంచుని స్వామివారు కళ్ళు మూసుకొని కాసేపు ధ్యాన ధ్యానమగ్నులయ్యారు. కొద్దిగా ముందుకు నడిచి ఒక ఇంటి వద్ద ఆగారు. తలుపు తట్టమని శిష్యునికి చెప్పారు. ఆ ఇంటి యజమాని తలుపు తీసి పరమాచార్య స్వామివారిని చూసి ఆశ్చర్యంతో స్వామివారికి నమస్కారములు చేశాడు. ఈ ఇంటిని శ్రీమఠాని శ్రీమఠానికి అమ్ముతావా అని మహాస్వామివారు సూటిగా అడిగారు. అతను వినయంగా లేదని సమాధానమిచ్చాడు. ఒకసారి ఆలోచించుకొనమని చెప్పి ఎప్పుడైనా అటువంటి స్థితి వస్తే స్వయంగా తమనే కలవమని చెప్పారు. కొన్ని సంవత్సరముల తర్వాత ఆ ఇంటి యజమాని చంద్రమౌళిరావు పరమాచార్య స్వామివారిని కలిసి తన కుమారుని ఆపరేషన్ నిమిత్తం ఆ ఇంటిని అమ్ముతున్నట్టుగా చెప్పాడు. కుమారునికి దీర్ఘాయుష్షు కలగాలని ఆశీర్వదించారు. ఈ గొప్ప కార్యంలో తన వంతు సహాయానికి అతన్ని ఆశీర్వదించారు. వారు శ్రీమఠంలో ఉండటానికి అన్ని అన్ని.
అన్నీ సమకూర్చారు. అంతకు ముందు రోజు కబురు పంపడం వల్ల అదే సమయానికి గణపతి స్థపతి, దేవాలయ నిర్మాణం చేసే వ్యక్తి అక్కడకు వచ్చారు. తడి వస్త్రంతో కామాక్షికి ప్రదక్షిణం చేసి నేరుగా చంద్రమౌళి ఇంటికి వెళ్ళమన్నారు. ఆ ఇంటిలో ఒక స్థలం చూపించి ఇంటి నిర్మాణ నమూనా ప్రకారం అక్కడ తవ్వమని ఆదేశించారు. పరమాచార్య స్వామివారి ఆదేశ ఆదేశానుసారం స్థపతి ఆ ఇంటిని చేరుకున్నారు. కానీ స్వామివారు చెప్పిన స్థలంలో సెప్టిక్ ట్యాంక్ ఉండడం చూసి కంగుతిన్నారు. కానీ స్వామివారి గురించి తెలిసిన వారు కావడంతో తమ పని మొదలుపెట్టారు. దాదాపు పదిహేను అడుగుల లోతు త్రవ్విన తర్వాత టంగుమన్న శబ్దం వినిపించింది. అక్కడ జాగ్రత్తతో తవ్వమని పనివారిని ఆసే ఆదేశించారు. కొద్దిసేపట్లోనే అత్యంత దుర్గంధ భూయిష్టమైన ఆ స్థలంలో అతి సుందరమైన అనంత పద్మనాభేశ్వర విగ్రహం బయటపడింది. గణపతి స్థపతి పరుగు పరుగున శ్రీ మఠానికి వచ్చి వణుకుతూ ఆందోళనతో పరమాచార్య స్వామి ఎదుట నిలబడ్డారు. స్థపతి ఏమి చెప్పకనే మహాస్వామివారు లేచి ఆ చోటికి బయలుదేరారు. అక్కడ చాలా మురికిగా దుర్గంధ భూయిష్టంగా ఉండటంతో స్వామివారి రాకను వారి వారించాలని ప్రయత్నించారు. మన సృష్టికర్త అయిన ఆ స్వామే ఇన్నా ఇన్నాళ్ళుగా ఆ మురికి మురికి కూపంలో ఉండగలిగితే నేనెందుకు ఉండలేను అని ఉండలేను అని మహాస్వామివారు బయలుదేరారు. అక్కడకు చేరుకోగానే మహాస్వామివారు ఆ విగ్రహానికి నమస్కరించి పూర్తిగా శుభ్రపరిచేదాకా అక్కడే ఉన్నారు. తరువాత అక్కడ ఒక దేవాలయం నిర్మించి పరమాచార్య స్వామివారే ప్రతిష్ఠ చేశారు. అన్ని కార్యక్రమాలను చేశారు. ఇప్పటికీ కాంచీపురంలోని లింగప్ప వీధిలో అనంత శయనుడైన ఆ అనంత పద్మనాభేశ్వరుడు ఆ అనంత పద్మనాభేశ్వరుడు భక్తులను కరుణిస్తూ వెలిసి ఉన్నాడు. ఓం నమో నా ఈ విధంగా అనంత పద్మనాభ స్వామి ఆలయ రహస్యం ఏమిటో తెలుసుకుందాం కదా. మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ, వీలైనంత వరకు షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.